నెల్లూరు జిల్లా వింజమూరులో పెద్ద ఎత్తున విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ట్రైసైకిళ్ల పంపిణీ కార్యక్రమం జరుగుతుందని ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ తెలిపారు. ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉదయగిరి నియోజకవర్గంలోని ఐదు మండలాల్లో తెలుగుదేశం, బీజేపీ కార్యకర్తలు హాజరు కావాలని ఆయన కోరారు. ఇక్కడ ఆత్మీయ సమావేశం జరుగుతుందని, ఎన్నికలైన తర్వాత ఈ ఆత్మీయ సమావేశానికి ఎంతో ప్రాధాన్యత ఉందని ఆయన కోరారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి హాజరవుతారని ఆయన పేర్కొన్నారు.
జనవరి ఎనిమిదో తేదీ తొమ్మిది గంటల నుంచి ఒక పెద్ద కార్యక్రమం ఇక్కడ వింజమూరులో జరగబోతా ఉంది. మన గౌరవ ఎంపీ గారు విపిఆర్ గారు ఫౌండేషన్ నుంచి దాదాపుగా నూట నలభై ఐదు ట్రై సైకిల్స్ పంపిణీ చేయడం జరుగుతూ ఉంది ఈ కార్యక్రమం నుంచి. అలాగే మనకొక ఆత్మీయ సభ అందరితోటే మన ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్న ఎనిమిది మండలాల మండల అధ్యక్షులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు, సీనియర్ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, గ్రామ కమిటీ అధ్యక్షులు, గ్రామ కమిటీ సభ్యులు, ఎక్స్ ఎంపీటీసీలు, ఎక్స్ జెడ్పీటీసీలు, ఏజెంట్లు, మన ఎన్డీఏ కూటమిలో ఉన్న జనసేన పార్టీ నాయకత్వానికి, జనసేన పార్టీ కార్యకర్తలకి, మండల ఇన్ఛార్జీలకి, వారి తరపున ఏజెంట్లుగా వచ్చి మనకు సహాయం చేసిన ఏజెంట్లు కావచ్చు, అలాగే వాళ్ళ మహిళా మహిళా అధ్యక్షురాళ్ళు, మహిళా కమిటీలు కానీ, జనసేన మహిళా కమిటీలు కానీ, అలాగే బీజేపీ నాయకత్వం కానీ, బీజేపీ మండల ఇన్ఛార్జీలు, బీజేపీ కార్యకర్తలు, అలాగే వైజేపీ తరపున ఏజెంట్లుగా వచ్చి మనకు సహాయం చేసిన వాళ్ళు ఉన్నారు ఆ రోజున వారు కానీ, అలాగే మహిళా బీజేపీ మహిళా ఆడపడుచులు కానీ, తెలుగుదేశం పార్టీ ఆడపడుచులకి, కార్యకర్తలకి, మహిళా అధ్యక్షురాలకి, మహిళలకి అందరికీ కూడా, అలాగే యువతకి ఇదే మా సాదర ఆహ్వానం. మార్నింగ్ తొమ్మిది గంటల నుంచి ఈ కార్యక్రమం పెద్ద కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ రోజున ఇక్కడ చూసుంటారు, దాదాపుగా వెనకాల స్టేజ్ కానీ ఇక్కడ అరేంజ్మెంట్స్ కూడా భారీ ఎత్తున జరగడం జరుగుతూ ఉంది. ముందుగా మన గౌరవ పార్లమెంట్ సభ్యులు సోదర సమానులు విపిఆర్ గారికి మా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. ఉదయగిరి నియోజకవర్గ ప్రజల తరపున ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాము. ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి రేపు మార్నింగ్. అందరం కూడా కలిసి కూర్చొని ఎలక్షన్లో మనం ఎలా ముందుకెళ్ళాము, మనకు ఎలక్షన్లో ఎవరెవరైతే సహాయం చేశారు వాళ్ళందరికీ కూడా మనం ఒకసారి మన కృతజ్ఞతలు చెప్పి అందరితో ఒకసారి మనం రేపు మధ్యాహ్నం లంచ్ లంచ్ కార్యక్రమం అయిన తర్వాత ఇక్కడి నుంచి సెలవు తీసుకోవడం జరుగుతూ ఉంది. అందరికీ ఇదే మా సాదర ఆహ్వానం. దయచేసి ఎవరికైనా కూడా ఏదన్నా కాల్ రాకపోయినా, కాల్ ఏదన్నా మిస్ అయ్యి ఉన్నా, అంటే మన ఆఫీస్ నుంచి కాల్ చేస్తున్నారు, ఎంపీ ఆఫీస్ నుంచి కూడా కాల్ చేస్తున్నారు, అలాగే మన మండల అధ్యక్షులు కూడా వారు కూడా కాల్ చేస్తున్నారు, మన సీనియర్ నాయకులు కూడా చాలా మందికి చెప్పడం జరుగుతూ ఉంది. ఏ కా బీజేపీ నాయకత్వానికి కానీ లేకపోతే జనసేన నాయకత్వం కానీ ఏ కారణం చేతన్నా ఏదన్నా కాల్ మిస్ అయ్యి మీరు ఒక లిఫ్ట్ చేయకుండా లేకపోతే తర్వాత వీళ్ళు కాల్ బ్యాక్ చేయకుండా ఉన్న సందర్భంగానే ఉంటే దయచేసి అన్నిదా భావించకుండా మీరందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి ప్రతి నాయకులు కూడా, ప్రతి మహిళ ఆడపడుచులు కూడా అందరూ కూడా ఇక్కడికి రావాలని సాదరంగా మనస్ఫూర్తిగా మేము మిమ్మల్ని అందరినీ ఇక్కడికి వచ్చి ఒకరికొకరు కలిసి అందరం కూడా ఒక మంచి కార్యక్రమంలో పాల్గొందామని అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.